యెషయా గ్రంథం మొదటి అధ్యాయం రెండవ వచనం, యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లల్ని పెంచి పెద్దవారిగా చేస్తే వారు నా మీద తిరగబడి ఉన్నారు అని చెప్తున్నాడు. ఎంత బాధతో ఎంత కుమిలిపోతున్నాడండి దేవుడు, ఎంత ఆవేదన చెందుతున్నాడండి. ప్రకృతితో చెప్పుకోవలసినంత బాధ ఏంటి దేవునికి చెప్పండి. నీ మీద నా మీద పెట్టుకున్న ఆశలు నెరవేరలేదండి. ఏ ఒక్కరు కూడా తన గురించి ఆలోచన చేయడం లేదు కాబట్టి, తన బాధను తన పిల్లలతో చెప్పుకోవాలన్నా కూడా తన దగ్గర ఎవరు లేరు కాబట్టి తన బాధను ఎవరితో చెప్పుకుంటాడు తెలుసా అండి? ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లల్ని పెంచాను కదా, మీకు తెలుసు కదా ఎలా పెంచాను, ఎలా చూశాను, వారికి కావలసినవన్నీ వారు అడగక ముందే నేను వారికి ఇచ్చాను కదా, ఏ ఒక్కరు కూడా నా కోసం ఆలోచన చేయడం లేదు, కనీసం మీరైనా నా బాధను ఆలకించండి అని తన మొరను, ఆ ఘోష, ఆ బాధ, రోదనను వినిపిస్తున్నాడండి ప్రకృతితో. ఆలోచన చేయండి ఒకసారి, దేవుడు ఎంతగా మన కోసం నలిగిపోతున్నాడు, ఎంతగా మన కొరకు ఆవేదన చెందుతున్నాడు, మన కొరకు ఎంతగా ఏడుస్తున్నాడంటే నిజమండి, నాకు ఆ మాట చదివినప్పుడల్లా గుండె బరువెక్కిపోతుందండి, అంత బాధ అనిపిస్తుంది. నిజంగా దేవుడు నా కొరకు ఇంతగా బాధపడుతుంటే నేను ఎందుకు ఆయన కొరకు ఆలోచన చేయలేకపోతున్నాను? ఎందుకు ఇంతగానో నా కొరకు దేవుడు ఏడుస్తూ ఉంటే నేను ఎందుకు ఆయన కోసం ఏడవడం లేదని అనిపిస్తుందండి కొన్ని కొన్నిసార్లు. నిజమే కదండి, దేవుడు ఎంతగా బాధపడుతున్నాడో ఒకసారి ఆలోచించండి. ఒకవేళ మన పాపముల ద్వారా, మన చేష్టల ద్వారా, మన చూపుల ద్వారా, మన ఆలోచన ద్వారా, మన మాటల ద్వారా ఒకవేళ దేవుని మనసును, ఆయన మనసును గాయపరిచిన వారమైతే ఆయన బాధ పెట్టిన వారమవుతాం ప్రియమైన దేవుని వారులారా.